అహంకారాన్ని విడవండి. ప్రతి మనిషికి అహంకారం ఎక్కువ. నాకు డబ్బు ఉంది, నాకు మంచి పేరుంది, లేకపోతే నాకు మంచి ఉద్యోగం ఉంది, నాకు పది మంది బంధువులు ఉన్నారు. ఈ అహంకారాన్ని వదలండి. ఏది మనది కాదు. డబ్బు మనది కాదు, మొదటి నుంచి మన దగ్గర లేదు, ఎవరో ఇస్తే మనకు వచ్చేదే. ఈ పేరు మనది కాదు, ఈ శరీరానికి పేరు ఇంకొకరు పెట్టారు, ఆ పేరుతోనే మన జీవితాంతం జీవిస్తున్నాం. అలాగే మన శరీరం చివరి వరకు మనం మనం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం. మనం చనిపోయిన తర్వాత ఈ శరీరాన్ని కూడా ఎవరో నలుగురు మోసుకు వెళ్తున్నారు. సో అది కూడా మనది కాదు. ఇంక ఉద్యోగం అంటారా, ఉద్యోగం కూడా ఎవరో ఇస్తే మనకు వచ్చేది. మన ఎవరో ఒకరు మన పైన పై వాళ్ళు ఉంటారు, వాళ్ళ కింద పనిచేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఎవరో ఒకరు ఇచ్చిందే ఉద్యోగం కూడా. సో ఏది మనది కాదు. దీనికోసం అహంకారం ఎక్కువ. బంధువులు కూడా మనతో పర్మనెంట్గా ఉండరు. సో అందరినీ ప్రేమించండి, చక్కగా ఉండండి, మనసులో నుంచి అహంకారాన్ని వదలండి, అందరితో ప్రేమ, దయ, మంచి స్వభావంతో ఉండండి. మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.